నిజంగానే గౌరవ మంత్రివర్యుల్ని నారాయణ గారిని సభాముఖంగా నేను అభినందిస్తున్నా. నిజంగా ఆశ్చర్యపోయే విధంగా మీరు ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు. ఇదే విధంగా 175 నియోజకవర్గాల్లో 175 లీప్ పాఠశాలలు ఏర్పాటు చేయాల లక్ష్యంతో మీ ప్రభుత్వం ఉంది. రాబోయే 5 సంవత్సరాలు ఈ స్థాయిలో కనీసం ఒక్క పాఠశాలను ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. నేను ఇప్పుడు చెప్పేది తిరిగి మీరు రిపీట్ చేయాలి. జై హింద్, జై హింద్, జై హింద్.
జై హింద్, జై హింద్.
అందరికీ నమస్కారం.
ధన్యవాదాలు సార్. స్ఫూర్తిదాయకమైన మీ సందేశంలో విద్యార్థులు ఖచ్చితంగా వాళ్ళ లక్ష్యాలని అధిగమించడంలో ఎటువంటి సందేహం లేదు సార్. మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు vote of thanks by head master తెలియజేస్తాం.
అందరూ కూర్చోవాలి. పేరెంట్స్, విద్యార్థులు, మీడియా వారు సహకరించాలి. విద్యా ప్రదాత ప్రభుత్వ ప్రతినిధి. ఇప్పటికీ డిఎస్సి వ్యవస్థలో 8 డిఎస్సీలు జరిగితే 6 డిఎస్సీలు ఇచ్చిన ప్రభుత్వ ప్రతినిధి మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మన పాఠశాలకు, పాఠశాల ప్రాంగణానికి విచ్చేసి మనందరినీ ఉత్సాహపరిచినందుకు, మనందరినీ మోటివేట్ చేసినందుకు సార్కి ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను సార్. అలాగే మన పాఠశాల విద్యార్థి, పాఠశాల అభివృద్ధి చేసినటువంటి మన శ్రీ బొంగూరు నారాయణ గారు, మున్సిపల్ శాఖ మాత్యులు, వారు P4 కార్యక్రమంలో ఎన్సిసి వారిని మోటివేట్ చేసుకోవడం, అలాగే Narayana group of institutions MD Sarani madam గారు ఆధ్వర్యంలో ఎన్సిసి వారు కన్స్ట్రక్షన్ చేస్తే కన్స్ట్రక్షన్ లోపల అవసరమైనటువంటి ఇంటెలెక్చువల్స్ అన్నీ కూడా ఐఐపి ప్యానల్, మెటీరియల్స్, ఇతరత్ర ఐక్యూ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ కూడా కోట్లాది రూపాయలు విలువ చేసిన మెటీరియల్ ఇచ్చినటువంటి సరణి మేడం గారికి ధన్యవాదాలు. అలాగే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయినటువంటి డిఎస్ఆర్ గ్రూప్ వారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మిగిలిన వారికి అందరూ కూడా ధన్యవాదాలు. మన మంత్రివర్యులు ఈ పాఠశాల విద్యార్థి, పాఠశాల అభివృద్ధి చేసిన వారు, కాలేజీ పాఠశాలలో మేనేజ్మెంట్లో ఉన్నటువంటి మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి ఈ పాఠశాల, ఈ కళాశాల విద్యార్థి, కళాశాల నాయకులు, రాజకీయ ప్రస్థానం విఆర్ కళాశాలలో మొదలుపెట్టినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనందరినీ నడిపిస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి ఎండి ఫరూక్ గారికి ధన్యవాదాలు. మమ్మల్ని వెన్నంటి నిత్యము మమ్మల్ని నడిపిస్తున్నటువంటి మన మున్సిపల్ కమిషనర్ గారు ఏవో నందన్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సార్ మమ్మల్ని ఉదయం 5 గంటలకు లేపి రాత్రి వరకు కూడా జరిగే వర్క్స్ అన్ని కూడా ఎగ్జిక్యూట్ చేస్తూ, ఆ మ్యాన్ పవర్ని పంపిస్తూ, మ్యాన్ పవర్తో క్లీనింగ్ దగ్గర నుంచి ప్రతి అంశం కూడా ఆయన చూస్తూ మమ్మల్ని వెన్నంటి ఉన్నారు. కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ వ్యవస్థకి VR municipal corporation high school ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈ municipal corporation high school file run చేసి నిత్యము ఆ వెన్నంటి ఉండి మాకు కావాల్సినటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి రికగ్నైజేషన్ అయితేమి, టీచర్స్ పోస్ట్ అలాట్మెంట్ అయితేమి, ఎస్ఆర్వికే కిట్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా మాకు నిమిష నిమిషానికి ఫాలోఅప్ చేస్తూ కిట్స్ అన్నీ కూడా ఈ స్కూల్కే రాష్ట్రం అంతా కూడా ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్లు సెంటర్కి వెళ్ళి కిట్స్ తీసుకొచ్చుకుంటే డిఈఓ గారు, ఎంఈఓ గారు ఈ పాఠశాలకే కిట్స్ తీసుకొచ్చి అందించి విద్యార్థులు సహకరించినందుకు మన జిల్లా విద్యాశాఖ అధికారి గారు, మండల విద్యాశాఖ అధికారులకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన సోదర పార్టీ ప్రతినిధులు, నాయకులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ప్రత్యేకంగా పిలిచిన వెంటనే పనులు మానుకొని నిత్య పని వదులుకొని పిలిచిన వెంటనే వచ్చినటువంటి పాఠశాల తల్లిదండ్రులకి అందరూ కూడా ధన్యవాదాలు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ధన్యవాదాలు జయప్రదం చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much, thank you one and all.
ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. ధన్యవాదాలు. దయచేసి అందరూ ఒక్క క్షణం ఎక్కడెక్కడ నిలబడండి. మనం జాతీయ గీతాలాపనతో కార్యక్రమాన్ని ముగించుకుందాం.
అటెన్షన్! అందరం కలిసి జాతీయ గీతం ప్రాలాపన చేద్దాం.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉచ్చల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాగే, తవ శుభ మాహిద జాహే జాహే జయ జయ భారత భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ హింద్.
విద్యార్థులు అందరూ కూడా క్లాస్ రూమ్లకు వెళ్ళాలి. టీచర్స్ విద్యార్థుల్ని లైన్లో వారి వారి పాఠశాలకి వాళ్ళ క్లాసులకి తీసుకు.